అందరికీ హాయ్ అండి. ఓకేనా? మీరు తమ్నేలో చూసిన విధంగా ఇన్వెస్టర్స్కు ముఖ్య గమనిక, మీరు ఓపెన్ ప్లాట్ తీసుకునే ముందు ఈ వీడియో తప్పక చూడవలసిన వీడియో. ఓకేనా? అంటే మనం ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మనం ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఈ వీడియో కంపల్సరీ చూడండి. ఇందులో మీకు కొన్ని పాయింట్స్ అనేది ఉపయోగపడతాయి. ఓకేనా? మీకు ఏదైనా డౌట్స్ వస్తే కామెంట్ చేయండి. ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు డౌట్స్ వస్తే వాళ్ళ దగ్గర క్లారిఫై చేసుకోండి. ఓకేనా? ఫస్ట్ ఏంటంటే మనం చేసే ఇన్వెస్ట్మెంట్కు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనం ఏ విధంగా చూసుకోవాలి. ఓకేనా? దాన్ని బట్టి నేను కొన్ని విషయాలు అనేది ఈ వీడియోలో అనేది మీకు షేర్ చేస్తాను. ఓకేనా? అందులో మనకి ఏంటంటే మెయిన్గా చూసుకుంటే ఒక ఫైవ్ పాయింట్స్ ఉంటాయండి. మనం ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒక ఐదు ఫ్యాక్టర్స్ని తెలుసుకొని దాని తర్వాత మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. ఓకేనా? అందులో ఫస్ట్ పాయింట్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ లీగాలిటీ. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ లీగాలిటీ అంటే దీనికోసం ఇన్ డీటెయిల్గా కొన్ని పాయింట్స్ చెప్తాను, దాని తర్వాత నెక్స్ట్ వెళ్దాము. ఈ హండ్రెడ్ పర్సెంట్ లీగాలిటీ కింద మనం తీసుకుంటే మనం ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామో ఆ పర్టికులర్ వెంచర్ దేనికి సంబంధించింది. ఓకేనా? హెచ్ఎండి హెచ్ఎండిఏ వెంచరా, డిటీసీపీ వెంచరా, జీపీ లేఅవుట్లా జీపీ లేఅవుటా are farm lands సంబంధించిన ప్లాట్సా. ఓకేనా? ఈ దేనికి సంబంధించిన వెంచర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఈ వెంచర్ అనేది దేనికి సంబంధించింది. ఓకేనా? మనకు హెచ్ఎండిఏ డిటీసీపీ కొద్దిసేపు పక్కన పెడితే జీపీ లేఅవుట్స్ కానీ ఫామ్ ల్యాండ్స్ కూడా ఇన్వెస్ట్మెంట్ చేయొద్దా అంటే చేయొచ్చు. బట్ ఏంటంటే నా పర్సనల్గా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మీరు డిటీసీపీ కానీ హెచ్ఎండిఏ కానీ వెళ్తే ఓకేనా, మీరు అనేది హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ ఉన్నట్టు. ఓకేనా? మనం జీపీ కానీ ఫామ్ ల్యాండ్స్ కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేము సెక్యూర్. ఓకేనా? ఓకేనా? బట్ అట్లని పర్చేజ్ చేయొద్దా అంటే చేయొద్దంగా చేయొచ్చు అవి కూడా. బట్ ఏంటంటే మీరు ఇంకా కొన్ని డీటెయిల్స్ తీసుకొని చేయాలి. ఓకేనా? మీరు అదే డిటీసీపీ కానీ హెచ్ఎండిఏ వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్గా ఉంటుంది. మీరు ఏ కంపెనీతో అయితే మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తుందో ఏ టు జెడ్ మీ కంపెనీ చూసుకోగలుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే మనం డిటీసీపీ అయితే డిటీసీపీ కాపీ ఏముంది. ఓకేనా? డిటీసీపీ కాపీ ఒకసారి చూసుకోవాలి. దానికి అప్రూవల్ ఏమైనా వచ్చిందా, మనము మనము ఇన్వెస్ట్మెంట్ చేసే వెంచర్ మొత్తం టోటల్ ఎన్ని ఎకరాలు ఉంది అది. ఓకేనా? ఏదన్నా కొత్తగా లాంచ్ అయిందా లేకుంటే ఆల్రెడీ రన్నింగ్ అవుతున్న వెంచరా, ఆ టోటల్ ఎన్ని ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి అందులో. ఓకేనా? ఇట్లా మనం హెచ్ఎండి అయినా డిటీసీపీ నా కాపీస్ కానీ ఆ వెంచర్ కానీ ఆ టోటల్ లేఅవుట్ ఏ విధంగా ఉంది దానికోసమని మనం చూసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఫస్ట్ పాయింట్. ఓకేనా? Hundred percent legality. Next second వచ్చేసి ఏంటంటే మనకు ప్రైమ్ లొకేషన్.
ఓకేనా? ఇది అనేది చాలామంది ఇన్వెస్టర్స్ చాలా చాలామంది కన్ఫ్యూజ్ అవుతుందండి. ప్రైమ్ లొకేషన్, ఓకేనా? అంటే మనము ఇన్వెస్ట్మెంట్ చేసే ప్లాట్లు ఎక్కడైతే ఉన్నాయో ఆ లొకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నా అనేది చాలా ఇంపార్టెంట్, ఓకేనా? ఇప్పుడు హైదరాబాద్ సరౌండింగ్లో చూసుకుంటే చా కొన్ని వేల లక్షల ప్లాట్లు అవైలబుల్ ఉన్నాయండి. ఏ ప్లాట్ తీసుకుంటామండి? ఓకేనా? ఈ ప్లాట్ సెలెక్ట్ ప్లాట్ సెలెక్షన్ కన్నా లొకేషన్ సెలెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఈ లొకేషన్ సెలెక్ట్ లొకేషన్ ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలని నెక్స్ట్ ఒక వీడియో చేస్తానండి. ఇలా చాలా లెంత్ అవుతుంది. నెక్స్ట్ ఒక వీడియోలో ఇన్ డీటెయిల్గా మీకు లొకేషన్ ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, ఏ లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి మంచి రిటర్న్స్ వస్తాయి అని నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఈ వీడియోలో ప్రైమ్ లొకేషన్ అంటే మనం సెలెక్ట్ చేసుకున్న ప్లాట్, అది మనం సెలెక్ట్ చేసుకున్న వెంచర్ ఏదైతే ఉందో ఈ వెంచర్కి సరౌండింగ్ డెవలప్మెంట్స్ ఏ విధంగా ఉన్నవి, ఓకేనా? సరౌండింగ్ ఏమైనా రైల్వే స్టేషన్ ఉందా, లేకుంటే లేకుంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఎంత డిస్టెన్స్ ఉంది, ఓకేనా? లేదా వేరే హైవే అయితే ఇంకేదైనా డెవలప్మెంట్స్ వస్తున్నాయా, సరౌండింగ్ ఏమైనా ఆల్రెడీ ఏమైనా కంపెనీస్ ఉన్నాయా, కొత్తగా ఏదైనా ప్రపోజల్ కంపెనీలు ఉన్నాయా, ఏదైనా గవర్నమెంట్కి సంబంధించిన ఏదైనా గవర్నమెంట్ సంబంధించిన ఏదైనా ఇన్స్టిట్యూట్స్ వస్తున్నాయా సరౌండింగ్లో, ఓకేనా? ఏమన్నా ఎడ్యుకేషనల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ కానీ, ఇంకేదన్నా ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ సంబంధించిన కంపెనీలు కానీ, ఇంకేదైనా సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఏదైనా ఆర్గనైజేషన్ కానీ ఆర్గనైజేషన్స్ కానీ సరౌండింగ్ ఏమైనా ఉన్నాయా, ఓకేనా? దానికోసమని బాగా చూసుకొని మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలని. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఆ సరౌండింగ్ డెవలప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఇంకేదైతే ప్రపోజల్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కలిపి ఇప్పుడు మనం చేసే ఇన్వెస్ట్మెంట్కి వాటి మీద ఫ్యాక్టర్స్ అయ్యి మనకు అనేది వాటి మీద ఫ్యాక్టర్స్ అయ్యి మనకు అనేది మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మీద మనకు అనేది ఎక్కువ గ్రోత్ అనేది వస్తుంది, ఓకేనా? ఇది మెయిన్గా తెలుసుకోవాలండి ప్రైమ్ లొకేషన్ సంబంధించింది, ఓకేనా? థర్డ్ పాయింట్ ఏంటంటే అఫోర్డబుల్ ప్రైస్. అఫోర్డబుల్ ప్రైస్ అంటే ఏంటంటే ఇప్పుడు అంతమంది అందరి ఇన్వెస్ట్మెంట్ అందరి ఇన్వెస్టర్స్ ఒకే విధంగా ఒకే ప్రైస్ అయితే చేయరు కదండి, ఓకేనా? కొంతమంది దగ్గర ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉండొచ్చు, కొంతమంది దగ్గర ఫిఫ్టీ ల్యాక్స్ ఉండొచ్చు, కొంతమంది వన్ కొంతమంది దగ్గర వన్ సిఆర్ ఉండొచ్చు. అంటే మన దగ్గర మనం టైఅప్ అయిన కంపెనీ లేదా మన యూట్యూబ్ ఛానల్ నుంచి మనం అందించ అందించ మన యూట్యూబ్ ఛానల్ నుంచి మనం అందిస్తున్న వెంచర్స్ మనకు మూడు విధాలుగా ఉన్నాయండి. ఎల్ఐజి లో ఇన్కమ్ గ్రూప్, ఓకేనా? M I G middle income group, H I G ఓకేనా హై ఇన్కమ్ గ్రూప్. అంటే ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో మనం ప్లాట్లు ఇప్పివ్వగలం. ఓన్లీ ఫిఫ్టీన్ ల్యాక్స్ బడ్జెట్ ఉంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ బడ్జెట్లో మనం ప్లాట్ ఇప్పివ్వగలం. ఫిఫ్టీ ల్యాక్స్ ఉంటే ఫిఫ్టీ ల్యాక్స్లో ఇప్పి ఇప్పివ్వగలం, ఓకేనా? వన్ సిఆర్ ఉంటే వన్ సిఆర్లో ఇప్పివ్వగలం. టెన్ సిఆర్ ఉంటే టెన్ సిఆర్ టెన్ సిఆర్లో కూడా మనం ఇప్పివ్వగలం. అంటే ఎల్ఐజి, ఎంఐజి, హెచ్ఐజి ఏవైతే మూడు ఫ్యాక్టర్స్ మనం కవర్ చేసుకుంటూ ఈ మూడు ఫ్యాక్టర్స్కి ఒకే విధంగా మన కంపెనీ నుంచి వచ్చే ఫెసిలిటీస్, ఓకేనా? మీరు కోటి రూపాయలు పెట్టి ప్లాట్ తీసుకున్నా, ఫిఫ్టీన్ ల్యాక్స్ పెట్టి ప్లాట్ తీసుకున్నా మీ లొకేషన్ వేరే అయి ఉండొచ్చు, మీ డెవలప్మెంట్స్ వేరే అయి ఉండొచ్చు, మీ ల్యాండ్ యొక్క ఏంటంటే మెజర్మెంట్ వేరే అయి ఉండొచ్చు. బట్ ఏంటంటే కంపెనీ ఓకేనా ప పదిహేను లక్షలు పెట్టినా కోటి రూపాయలు పెట్టినా ఓకేనా ఒకే ఫెసిలిటీస్ కల్పిస్తుంది అందరికీ. ఓకేనా? ఇది అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? ఇది మెయిన్గా ఏంటంటే అఫోర్డబుల్ ప్రైస్ కింద వస్తుంది మనకు. ఎల్ఐజీ, ఎంఐజీ, హెచ్ఐజీ మీ బడ్జెట్ని బట్టి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనం ఏంటంటే స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. ఓకేనా? స్పాట్ రిజిస్ట్రేషన్ అంటే మనం డిటీసీపీ హెచ్ఎండిఏ వెంచర్స్కి వెళ్తే ఏమవుతుందంటే డిటీసీపీ హెచ్ఎండిఏ వెంచర్స్కి వెళ్తే ఏమవుతుందంటే డిటీసీపీ డిటీసీపీ కాపీ వచ్చిండొచ్చు, ఆల్రెడీ హెచ్ఎండిఏ కాపీ వచ్చిండొచ్చు. మనకు ఒకసారి ఆ పర్మిషన్స్ అన్నీ క్లియర్ ఉంటే మనం తీసుకున్న ప్లాట్ అనేది మనకు స్పాట్ మనకు స్పాట్ రిజిస్ట్రేషన్ చేస్తుంది ఏ కంపెనీ అయినా. ఓకేనా? ఇవి ఆల్రెడీ మనకు డిటీసీపీ కానీ హెచ్ఎండిఏ కానీ కాపీస్ వచ్చినాయా, లేకుంటే ఇంకేమైనా అండర్ ప్రాసెస్ ఉందా, ఎంత టైం పడుతుంది ఏంది, ఒకవేళ కొంత వెంచ కొత్త వెంచర్లు అయితే, పాత వెంచర్లు అయితే ఆల్రెడీ వచ్చి ఉంటాయి, వాటికి ఎంత టైం పడుతుంది ఏంది, వాటి కోసం బాగా అనాలిసిస్ చేసుకొని క్లియర్గా చూసుకొని మనం చేసుకోవాలండి. ఓకేనా? స్పాట్ రిజిస్ట్రేషన్ అంటారు దీన్ని. ఓకేనా? ఎందుకంటే మనం చాలా కంపెనీలు ఏం చేస్తున్నాయంటే రిజిస్ట్రేషన్ అనేది చాలా కంపెనీలు చేయవు. ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఈ పాయింట్ దగ్గర నేను ఇంకొక పాయింట్ కూడా కవర్ చేసినాను. చాలామంది ఇన్వెస్ట్మెంట్ చాలామంది ఇన్వెస్టర్స్ ఏం చేస్తుంటారంటే వెంచర్కి వెళ్ళి చూసేటప్పుడే ల్యాండ్ అనేది చాలా ప్లెయిన్గా ఉంటుంది. ఓకేనా? ఒక స్టోన్ కానీ రోడ్ కట్టింగ్స్ కానీ అట్లా ఏముండవు, జస్ట్ ఆ లొకేషన్ ఉంటుంది. కానీ డిటీసీపీ అప్రూవల్ అన్నీ వచ్చి ఉంటాయి. ఓకేనా? బట్ కంపెనీ ఇంకా వర్క్ స్టార్ట్ చేయదు అక్కడ. ఓకేనా? మీరు అలాంటి ప్లేస్లో తీసుకున్నా మీకు రిజిస్ట్రేషన్ అనేది స్పాట్ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఓకేనా? ఎందుకంటే మనకు పర్మిషన్స్ అన్నీ వచ్చినాయి, బట్ ఇంకా వర్క్ ఏం స్టార్ట్ చేయలేదు, ల్యాండ్ ప్లెయిన్గా ఉంది, అక్కడ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఓకేనా? కానీ కస్టమర్ యొక్క మైండ్ సెట్ వాళ్ళ మెదడులో ఏం కూర్చుని ఏ ఇదేముంది ప్లెయిన్గా ఉంది కదా ఎప్పుడు చేస్తుంది ఏంటంటే అది అనేది చాలా నథింగ్ అండి. అది చాలా చిన్న ప్రాబ్లము, అది అసలు ప్రాబ్లమే కాదు. ఆ డెవలప్మెంట్స్ ఎంతసేపు అండి, ఒక టూ టూ టు త్రీ మంత్స్లో ఏ కంపెనీ అయినా చేసి పెడుతుంది. ఓకేనా? దాన్ని చూసి మీరు ఆ డెవలప్మెంట్స్ని చూసి మీరు ప్లాట్ తీసుకోవద్దు. ఈ అప్రూవల్ కానీ కంపెనీ బ్యాక్గ్రౌండ్ కానీ వాటిని చూసి మీరు ప్లాట్ పర్చేజ్ చేయాలి. ఓకేనా? మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు ఇక్కడే. కొన్ని కంపెనీస్ ఏం చేస్తాయంటే నువ్వు చూసినప్పుడే లేఅవుట్ అనేది ఎట్లా అంటే ఇట్లా ఇట్లా నీట్గా ఎట్లా అంటే ఇట్లా ఇట్లా పట్టుకుంటే ఇట్లా ముట్టుకుంటే మాసిపోయేటట్టు ఉంటాయి. అంటే రోడ్ కటింగ్ కానీ డ్రైనేజ్ కానీ ఇటు A to Z A to Z అని క్లియర్ కట్ చేసి ఉంటారు. బట్ ఏంటంటే వాళ్ళు పర్మిషన్ తెచ్చుకోరు. ఓకేనా? అది చూసి ఏంటంటే చాలామంది ఇన్వెస్ట్మెంట్స్ అక్కడే ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. బట్ వాళ్ళకు త్రీ మంత్స్ కానీ సిక్స్ మంత్స్ కానీ నైన్ మంత్స్ కానీ వన్ ఇయర్ కానీ రిజిస్ట్రేషన్స్ కావు. ఓకేనా? అట్లా చాలా కంపెనీలు ఉన్నాయండి బయట. బట్ ఏంటంటే ఇది ఏంటంటే పైన పట్టాదం లోన లొటాదం లాగా ఉంటాయి ఆ కంపెనీస్. ఓకేనా? బట్ ఏంటంటే మీరు అలాంటి కంపెనీస్ని ఎంచుకోకుండా ఏదైతే మీకు జెన్యున్గా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఇస్తుంది, జెన్యున్గా మీకు ఏదైతే అనిపిస్తుందో అక్కడే ఇన్వెస్ట్మెంట్ చేయండి.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే మెయింటెనెన్స్ అండ్ సెక్యూరిటీ. ఓకేనా? ఎందుకంటే మనం ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసేటివన్నీ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ఓపెన్ ప్లాట్స్. ఓకేనా? ఎందుకంటే మన దగ్గర ఉన్న ఇప్పుడు బడ్జెట్ ఇప్పుడు ఇప్పుడున్న మన దగ్గర ఉన్న టెన్ రూపీస్ బడ్జెట్ మనం ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో మనకు హండ్రెడ్ రూపీస్ కానీ థౌజండ్ రూపీస్ కానీ టెన్ థౌజండ్ రూపీస్ కానీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? మనం సిటీలో మన ఇంటి పక్కల కాదు ఇన్వెస్ట్మెంట్ చేసేది, కొంచెం లాంగ్ వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేస్తాం కాబట్టి దానికి మెయింటెనెన్స్ ఏ విధంగా, మన ప్లాట్కు సెక్యూరిటీ ఏ విధంగా అంటే దానికి కొన్ని కంపెనీస్ ఏంటంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో టెన్ ఇయర్స్ మెయింటెనెన్స్ ఇస్తాయి కొన్ని వెంచర్స్కి. ఓకేనా? అంటే మీరు ఒక్కసారి ప్లాట్ పర్చేజ్ చేసి మీకు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత అప్ టు టెన్ ఇయర్స్ వరకు కంపెనీ ఫ్రీగా మెయింటైన్ చేస్తుంది. ఓకేనా? మీ ప్లాట్లో చెట్లు ఏమన్నా ఉంటే తీసేయడం కానీ, స్టోన్స్ ఏమన్నా పోతే స్టోన్స్ వేయడం కానీ, బీటీ రోడ్స్ వేయడం కానీ, ఇంకేదైనా వెంచర్లో డ్యామేజ్ అయితే చేపించడం కానీ అప్ టు టెన్ ఇయర్స్ వరకు ఫ్రీగా కంపెనీ మెయింటైన్ చేస్తుంది. ఓకేనా? ఇంకా మనం ఇంకా తీసుకుంటే ఏంటంటే కొన్ని కంపెనీలు త్రీ ఇయర్స్ వరకు మెయింటైన్ చేస్తాయి. ఓకేనా? అంటే మనం ఎప్పుడైతే పర్చేస్ చేస్తామో అప్పుడు అప్పటి నుంచి అప్ టు త్రీ ఇయర్స్ వరకు మన కంపెనీ మెయింటైన్ చేస్తుంది మన ప్లాట్ని. దాని తర్వాత ఏం చేస్తుందంటే ఫర్ స్క్వేర్ యార్డ్కి కొంచెం ఫిఫ్టీ రూపీసా, ట్వంటీ రూపీసా, హండ్రెడ్ రూపీసా కలెక్ట్ చేసి ఒక కమిటీ లాగా చేసి వాళ్ళకనేది అప్పగిచ్చేస్తుంది. ఓకేనా? ఇట్లా టెన్ ఇయర్స్ మెయింటెనెన్స్ అయినా త్రీ ఇయర్స్ మెయింటెనెన్స్ అయినా దాని తర్వాత సెక్యూరిటీ ఏదైనా చూసుకోవచ్చు. కాబట్టి ఇట్లా మెయింటెనెన్స్ ఉన్న కంపెనీలో చూసి తీసుకోండి. ఓకేనా? ఇంకా ఏంటంటే నేను చెప్పాల్సిన విషయం, మనము ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం కాబట్టి మనం చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా, ఓకేనా, ఒకటికి రెండు సార్లు తెలుసుకొని ఒకటికి రెండు సార్లు తెలుసుకొని మనకి ఏదైనా తెలియదు ఉంటే ఇన్ డీటెయిల్గా వాళ్ళతో డిస్కషన్ చేసి అన్ని విషయాలు క్లియర్గా తెలుసుకున్న తర్వాత మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఓకేనా? మన ఎక్స్పోర్ట్ ఓకేనా మన Expert Properties యూట్యూబ్ ఛానల్ కూడా మీకు మంచి ప్రాపర్టీస్ అందిస్తుందండి. ఓకేనా? మన దగ్గర కూడా చాలా హైవేస్కి మంచి మంచి ఓపెన్ ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి. కొన్ని వెంచర్స్ పాత వెంచర్స్ అవైలబుల్ ఉన్నాయి, కొన్ని కొత్తగా కూడా లాంచ్ అయినవి కొన్ని వెంచర్స్ మన దగ్గర ఎల్ఐజి, ఎంఐజి, హెచ్ఐజి ఈ రేంజ్లో అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? మనం డైరెక్ట్ మనం ఏదైతే కంపెనీతో టైఅప్ అయినామో ఆ కంపెనీతోనే మీకు డైరెక్ట్ మేము పరిచయం చేయించి కంపెనీ నుంచే చేపిస్తాము. మన యూట్యూబ్ ఛానల్ నుంచి తీసుకున్నందుకు మీకు ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా మేము కల్పిస్తాము. ఓకేనా? మన ఎక్స్పర్ట్ ప్రాపర్టీస్ అనే యూట్యూబ్ ఛానల్ అది మన మన ఓన్ బ్రాండింగ్ నుంచి మీరు తీసుకున్నందుకు. బట్ ఏంటంటే కంపెనీ ఇచ్చేది ప్లాటే, బట్ మనం ఇచ్చే సర్వీసెస్ అనేవి ఇంకా డిఫరెంట్ ఉంటాయండి. ఓకేనా? మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ఓకేనా, ఎవరు ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేయండి అండి. బట్ ఏంటంటే ఇది కరెక్ట్ టైం అండి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి. ఎక్కడైనా హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేయండి. మన ఛానల్ నుంచి ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటారో మన కింద ఏదైతే నెంబర్ కనిపిస్తుందో ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి. మా టీం వాళ్ళు మీకు అనేది రెస్పాండ్ అవుతారు. మీకు ఎక్కడ ప్రాపర్టీస్ కావాలంటే దానికోసం ఇన్ డీటెయిల్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఫ్రీగా సైట్ విజిట్ పెట్టించి మీకు అనేది మంచి ప్రాపర్టీస్ మంచి ప్రాపర్టీస్ మీకు అనేది సజెస్ట్ చేస్తాము.
ఓకేనా? Thank you అండి. నేను నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనం లొకేషన్ ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఉన్న సిచ్యువేషన్ ప్రకారంగా ఏ హైవేలో ఎక్కువ గ్రోత్ కనిపిస్తుంది, ఎక్కడ డెవలప్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఓకేనా? ఎక్కడ మనం ఓపెన్ ప్లాట్ తీసుకుంటే ఎక్కువ గ్రోత్ అయ్యే ఛాన్స్ ఉంది, దానికోసం నేను నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు ఇన్ డీటెయిల్గా చెప్తాను. ఒక్కొక్క హైవే టాప్ ఒక ఫోర్ are five highways తీసుకొని అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది అని నేను మీకు సజెస్ట్ చేస్తాను. ఓకేనా? ఓకే అండి, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా? మన యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోనండి. పక్కలో ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి. నేను ఎస్పెషల్ ఈ వీడియోకి ఏంటంటే ఒక మన కొత్తగా మన ఛానల్ కాబట్టి ఒక ఫిఫ్టీ లైక్స్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాండి. మీరు అందరూ కూడా లైక్ చేసి ఈ ఫిఫ్టీ లైక్స్ని రీచ్ అవుతాము, ఒక విత్ ఇన్ వన్ వీక్లో ఫిఫ్టీ లైక్స్ని రీచ్ అవుతామని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. Thank you అండి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం.